తానా కళావేదిక గుడ్ వైబ్స్ ఆధ్వర్యంలో చిత్ర గానలహరి న్యూజెర్సీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. Telugu Association of North America TANA, Good Vibes Events మరియు కళావేదిక సంయుక్త ఆధ్వర్యంలో న్యూజెర్సీ రాష్ట్రం ప్లెయిన్ ఫీల్డ్ హై స్కూల్ ఆడిటోరియంలో జరిగిన తెలుగు సంగీత విహారం చిత్రగానలహరి ఘన విజయాన్ని సాధించింది. పద్మభూషణ్ కెఎస్ చిత్ర, గాయకుడు శ్రీకృష్ణ మరియు ప్రతిభావంతులైన వాద్యకారులతో కలిసి ప్రదర్శించిన సంగీత కచేరీ సుమారుగా రెండు వేల మంది ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆడిటోరియం మొత్తం నాస్టాల్జియా, రాగాలు, భావోద్వేగాలతో నిండిపోయింది. నాలుగున్నర గంటల పాటు సాగిన ఈ సంగీత విహారం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. పాత తెలుగు పాటలు, అద్భుతమైన సంగీత సమ్మేళనం, అభిమానుల చప్పట్లు, స్టాండింగ్ ఓవేషన్స్తో కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది. కార్యక్రమం సందర్భంగా పద్మభూషణ్ కెఎస్ చిత్ర గారికి న్యూజెర్సీ రాష్ట్ర ప్రతినిధులు ఎడిసన్ నగర మేయర్ శామ్ జోషి చేతుల మీదుగా న్యూజెర్సీ రాష్ట్రం మరియు ఎడిసన్ టౌన్షిప్ ప్రొక్లమేషన్లు అందజేయడం విశేషం. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా పెట్టుబడుల వేటలో ముందంజలో ఉంది. ఈ స్థాయిలో కసితో కృషి చేస్తున్న ప్రభుత్వం దేశంలో మరెక్కడా లేనట్టే అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. మంత్రులంతా విదేశీ పర్యటనలు చేస్తూ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు తహతహలాడుతున్నారు. ఇటీవలే IT మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా పర్యటనలో పాల్గొని ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల కోసం హంగ్రీ ఫర్ ఇన్వెస్ట్మెంట్స్ అని వ్యాఖ్యానించారు. ఇక గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ఇటీవలే పలు దేశాల్లో పర్యటించారు. ఆయన ప్రస్తుతం అరబ్ దేశాల్లో పెట్టుబడిదారులతో సమావేశాలు అవుతున్నారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన లండన్లో నాలుగు రోజుల టూర్లో భాగంగా పర్యాటక రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు సమావేశాలు నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం సీఎం రేవంత్ రెడ్డి పక్కడ్బందీగా రూపొందించిన కార్యాచరణ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ వ్యూహంలో కఠినమైన బాధ్యతలు, ఖచ్చితమైన సమన్వయం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతి వంద మంది ఓటర్ల బాధ్యతను ఒక ఎమ్మెల్యేకు అప్పగించారు. ప్రతి ఏడు నుంచి ఎనిమిది పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షించే బాధ్యతను ఒక మంత్రి లేదా రాష్ట్ర స్థాయి నాయకుడికి అప్పగించారు. ప్రతిరోజు కనీసం రెండు వందల యాభై ఏళ్లలో ఇంటింటికి ప్రచారం తప్పనిసరి చేశారు. ప్రతి రాష్ట్ర నాయకుడు ఇరవై నుంచి ముప్పై మంది బృందాలతో ప్రచారం చేయాలి. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు క్షుణ్ణంగా వివరించాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు తాము ఉన్న ప్రాంతాల్లో డివిజన్ల వారీగా పర్యవేక్షణ చేయాలి. ప్రచార గడువు ముగిసే నవంబర్ తొమ్మిది వరకు మంత్రులు, నామినేటెడ్ పదవులు పొందిన నాయకులు పిలిస్తే వెంటనే హాజరవుతూ ఉండాలి. నామినేటెడ్ పదవుల నాయకులు ఏడు రోజుల పాటు ప్రజల మధ్య ఉండాలి. ఈ ఉప ఎన్నికను ఉప ఎన్నికగా కాకుండా మినీ అసెంబ్లీ ఎన్నికగా భావించి ఏ పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ విజయం సాధించాలన్న సంకల్పంతో ముందుకు సాగాలంటూ ఆయన తన పార్టీ నేతలకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు.
అల్లు అరవింద్ చిన్న కుమారుడు స్టార్ హీరో అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ తన స్నేహితురాలు నయనిక రెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక ఈ వేడుకకు సంబంధించిన వీడియోను శిరీష్ స్వయంగా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ, నా నిశ్చితార్థం నుంచి కొన్ని ప్రత్యేక క్షణాలను మీతో పంచుకుంటున్నాను. ఈ అందమైన రోజు కోసం కృషి చేసిన ఈట్ డ్రింక్ పార్టీ టీంకు ధన్యవాదాలు. ఈ వీడియోకు హృదయాన్ని తాకే సంగీతాన్ని అందించిన నా స్నేహితుడు జూడా శాండీకి ప్రత్యేకించి ధన్యవాదాలు అంటూ పేర్కొన్నారు. వీడియోలో నయనిక మాట్లాడుతూ, శిరీష్ ఒక చిన్న బేబీ లాంటోడు, చాలా కేరింగ్గా ప్రేమగా చూసుకుంటుంటాడు, అది నాకు చాలా ఇష్టం అని చెప్పిన వ్యాఖ్యలు ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని చాటి చెప్తున్నాయి. నిశ్చితార్థం వేడుకల్లో అల్లు మెగా కుటుంబం అంతా హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, సాయి ధరమ్ తేజ్ తదితరులు ఈ వేడుకకు హాజరై శుభాకాంక్షలు తెలిపారు. నిశ్చితార్థ కార్యక్రమంలో శిరీష్ తెలుపు రంగు డిజైనర్ దుస్తుల్లో ఆకట్టుకోగా నయనిక ఎరుపు లెహెంగాలో మెరిసిపోయారు. కేరళ రాష్ట్ర జాతీయ అవార్డుల కమిటీ చైర్మన్గా వ్యవహరించిన ప్రముఖ నటులు ప్రకాష్ రాజ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీలో పెద్ద చర్చలకు దారితీస్తున్నాయి. ఇటీవలే ప్రకటించిన యాభై ఐదవ కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డు సందర్భంగా ఆయన కొన్ని సూటి వ్యాఖ్యలు చేశారు. జాతీయ చలనచిత్ర అవార్డులు ఇప్పుడు రాజీ పడుతున్నాయంటూ చెప్పడానికి నాకు భయం లేదు. కేరళ జ్యూరీ చైర్మన్గా పనిచేయడం నాకు ఆనందంగా ఉంది. కేరళ ప్రభుత్వం నన్ను సంప్రదించినప్పుడు స్థానికుణ్ణి కాకపోయినా నటనలో అనుభవం ఉన్న వ్యక్తిగా జ్యూరీ బాధ్యతలు స్వీకరించమని కోరారు. నేను దానికి అంగీకరించాను. కమిటీ సభ్యులు అవార్డుల ఎంపికలో జోక్యం చేసుకోబోమని, పూర్తిగా స్వేచ్ఛ ఇస్తామని కూడా హామీ ఇచ్చారు అంటూ ప్రకాష్ రాజ్ చెప్పుకొచ్చారు. మమ్ముట్టి తాజాగా నటించిన భ్రమయుగం చిత్రానికి ఉత్తమ నటుడి అవార్డు లభించింది. దీంతో ఆయన అత్యధిక సార్లు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు గెలుచుకున్న నటుడిగా కొత్త రికార్డు సృష్టించారు. ప్రకాష్ రాజ్ వ్యాఖ్యల నేపథ్యంలో సినీ వర్గాల్లో కొత్త చర్చలు దారితీస్తున్నాయి.